హాస్టల్ సీట్ దొరికితే చదవని పరిస్థితి, స్కాలర్షిప్ వస్తే కూడా వస్తే తప్ప చదవనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు స్కాలర్షిప్ రాకున్నా, హాస్టల్ సీట్ లేకున్నా, గురుకులాలు లేకున్నా ఓ యాభై శాతం కంటే ఎక్కువ మంది చదువుకునే ఆర్థిక స్తోమత పెరిగింది. కాబట్టి ఇప్పుడు ఆర్థిక స్తోమత పెరిగింది. అధికారం కోసం బీసీలలో కొంత ఆర్థిక, ఇప్పటికీ పేదవాళ్ళు అన్ని కులాలలో ఉన్నారు, బ్రాహ్మణులలో ఉన్నారు, వైశ్యులలో ఉన్నారు, అన్ని వెల్మలలో ఉన్నారు, రెడ్డిలలో కూడా ఉన్నారు. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, తినడానికి తిండి లేని రెడ్డిలు ఉన్నారు ఊళ్ళల్లో. కానీ ఇక్కడ అది కాదు, సాంఘిక సమానత్వం, ఈ కులాల గౌరవం పెరగాలని ఆలోచిస్తున్నారు. ఈ కులాలలో పేదవారు ఎవరైనా ఉంటే వాళ్ళ గౌరవిస్తలేరు. రజకులు, నాయ బ్రాహ్మణులు, గొల్ల కుర్మలు, వడ్డెరలు, వీళ్ళకి ఇప్పటికి కులం పేరు మీద తక్కువ చూస్తున్నారు. ఈ ఈ గౌరవం పెరగాలంటే రాజ్యాధికారంలో వాటా వచ్చిన రోజే ఈ కులాల గౌరవం పెరుగుతుంది. పేద కులాల గౌరవము, సాంఘిక సమానత్వం. మన దేశంలో ఆర్థిక సమానత్వమే కాదు, సాంఘిక అసమానత్వాలు ఉన్నాయి, సోషల్ ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయి. ఈ సోషల్ ఇన్ఈక్వాలిటీస్ కేవలం పవర్ ద్వారా మాత్రమే పోతుంది. అందుకే పవర్ కోసం బీసీలందరూ పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈ విషయం లోపల బీసీలందరూ ఒక తరం మనం పో గట్టి పోరాటం చేస్తే ప్రభుత్వాలు దిగొస్తాయని చెప్పి నేను భావిస్తున్నా. ఇందుకోసం బీసీలందరూ సిద్ధపడాలి. తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగా అయితే ఊరు వాడ ఎక్కడికక్కడ ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించారో, బీసీల కోసం, మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి నేను పిలుపునిస్తాను.
అంటే ఇప్పుడు రా-
అంటే ఆ ఒత్తిడి ఉన్నది, రాజకీయ పార్టీ పెట్టాలి, ఇప్పుడున్న పార్టీలు సరైన విధంగా న్యాయం చేయడం లేదని ఎక్కడ మీటింగ్ జరిగినా ఆ ఒత్తిడి ఉన్నది. దాని మీద ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు.
అంటే ఇప్పుడు
ఉద్యమం ఏ సమస్య అయినా తెలంగాణ పార్టీ ఎట్టొచ్చింది, తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చింది. ఇక్కడ మేము బీసీ ఉద్యమం, మా డిమాండ్లు నెరవేరడమే ముఖ్యం.
కాదు సార్, ఇప్పుడు రాజ్యాధికారంలో మీ వాటా మీకు కావాలంటే పొలిటికల్ పార్టీ లేకుండా ఎలా సాధ్యం అది?
అంటే చట్టసభల రిజర్వేషన్ల మీద అందరినీ ఏకం చేస్తున్నాం. తర్వాత వచ్చే పరిణామాలను బట్టి నిర్ణయం తీసుకుంటాం.
ఎందుకంటే మీ పార్టీ మీకు లేకపోతే బీసీలది మీరు ఏదో పార్టీ వైపు సపోర్ట్ ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది రేపు మీ డిమాండ్ కోసం.
ఏదో పార్టీకి ఎక్స్టెండ్ చేయడం కాదు, చట్టసభల రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యం. రెండవది, గతంలో నాకు అనేక అవకాశాలు వచ్చినాయి, ఉపయోగించుకోలేదు. ఎయిటీన్ నుంచి ఎయిటీన్లో నేను యూనివర్సిటీ లా కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నా. అప్పట్ అప్పట్లోనే చాలా టి అంజయ్య, విజయభాస్కర్ రెడ్డి గారు, వాళ్ళందరు పెద్దలు, ఎన్టీ రామారావు గారు, అనేక మంది, చెన్నారెడ్డి గారు, అనేక మంది రాజకీయ అవకాశాలు కల్పించడానికి ట్రై చేశారు. నేను ఉపయోగించుకోలేదు. ఇవన్నీ బీసీలు చదువుకోవాలి, ఎస్సీలు దళితులు చదువుకోవాలి అనే ఆ టార్గెట్ మీదనే పోరాటం చేసి దేశంలో ఎక్కడ లేని విధంగా బీసీలు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా దా బీసీలు ముఖ్యమంత్రులు రాష్ట్రాల్లో కూడా లేని విధంగా మన రాష్ట్రంలో ఈ స్కీమ్లన్నీ పెట్టియడం జరిగింది. ఇంకా ఈ స్కీమ్లను దేశ ఈ స్కీమ్లను దేశవ్యాప్తంగా పెట్టాలి, బీసీలందరూ చదువుకోవాలి. ఇప్పుడు మనకున్న స్కీమ్లు వేరే రాష్ట్రాల్లో లేవు. ఇక్కడ ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాలు, పదిహేను వందల గురుకులాలు ఉన్నాయి. ఇవి వేరే రాష్ట్రాల్లో లేవు. అట్లాగే మన దగ్గర ఉన్న ఉద్యోగుల శాతం ఇతర రాష్ట్రాలలో లేదు. ఈ విధంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల రాజకీయ రంగాల లోపల సమాన వాటా, మేమెంతో మాకంత, మా జనాభా ఎంత ఉందో మాకంత వాట ఇవ్వాలనేది ఈ పోరాట యొక్క లక్ష్యం.
బ్రదర్ కొంచెం సైలెంట్గా ఉండండి బ్యాక్. మీ ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ ఏంటి సార్? మరి ఇప్పుడు మీరు రిజైన్ చేశారు, what is your next step?
అంతటా జిల్లాల వారికి మీటింగ్లు పెడతాం, అన్ని కుల సంఘాలను కూడా సమీకరించి అందరినీ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలనేది మా దశల వారీగా ఈ ఉద్యమాన్ని పికప్ చేయడం.
Panchayat elections లో ఏదైనా పార్టీ పెట్టి పోటీ చేసే అవకాశం ఉందా లేకపోతే ఎలా?
దాని మీద ఇంకా కొంత ఆలోచన చేయాలి, పెద్దలతోటి అందరితోటి ఆలోచన చేసి తుది నిర్ణయం తీసుకుంటారు.